రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కారణాలతో ఖాళీ అయినటువంటి డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు ఈ ఎన్నికకు రేపు అంటే ఈ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ క్రమంలో అధికార కూటమి పార్టీలు ఎక్కడికక్కడ బెదిరింపులు, దౌర్జన్యాలు, బుల్డోజర్లతో కూల్చేయడాలు, కొనడాలు, ప్రలోభాలు, ఏ విధంగా ఎంతటి బరితెగింపు మనం చూస్తూ ఉన్నాం. డైరెక్ట్ బుల్డోజర్లతో ఇల్లు కూల్చేసి మరీ వాళ్ళ పార్టీలోకి లాగేసుకుంటున్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్పొరేటర్లు, కౌన్సిలర్లకు విప్ జారీ చేసింది. అందరూ పాల్గొనాలి, పార్టీ లైన్ మీద ఓటేయాలి అని చెప్పి. అండ్ ఇవి సొంతం చేసుకోవడం కోసం బలం లేని దగ్గర కూడా కూటమి పార్టీలు ఎంతగా బరితెగిస్తున్నాయి, డైరెక్ట్గా పట్టపగలే ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా అపహాస్యం చేస్తున్నారో మనం చూస్తున్నాం. తిరుపతిలో చూసాం. తిరుపతిలో అయితే ఇంకా నాకైతే అసలు అది ఏ కోణంలో చూసినా కూడా అదేం పద్ధతో అదేం రాజకీయమో అర్థం కాదు. వైసీపీ డిప్యూటీ మేయర్గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తిని ఆయన మొత్తం 50 కోట్ల ప్రాపర్టీ కూల్చి పడేసి ఆయనకు టీడీపీ కండువా కప్పారు. ఇక్కడ ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే మాస్టరు, తిరుపతికి ఎవరు మేయరు? శిరీష గారని ఒక మేయర్ ఉన్నారు. అంటే మేయర్ అంటే బాస్ కదా, మేయర్ అంటే ఆ మున్సిపాలిటీకి డెఫినెట్లీ బాస్ కదా. సో ఆ మేయర్ వెళ్ళారు, ఆ కూల్చివేసే ఇంటి దగ్గరికి వెళ్ళారు. మీరు ఆమె ఏ పార్టీ అయినా కదా పక్కన పెట్టండి, మేయర్ వెళ్ళారంటే మేయరే వెళ్ళారు. అక్కడ మేయర్ చైర్, మేయర్ వెళ్ళారు. మేయర్ వెళ్ళి ఏం చేశారు? సుప్రీంకోర్టు నిబంధనలు ఉన్నాయి, అది కూల్చకూడదు, దానికంటే ముందు కొన్ని మనం నోటీసులు సర్వ్ చేయాలి, వివరణ తీసుకోవాలి, అండ్ ఆ బిల్డింగ్ ఏ విధంగా ఎందుకోసం వాడుకోవచ్చో ఒకవేళ అవసరమైతే చూసుకోవాలి, ఇవన్నీ కనుక పాసిబుల్ కానప్పుడే కూల్చాలి. సో ఫస్ట్ మనం నోటీసులు ఇద్దాం అని చెప్పి మేయరే అక్కడికి వెళ్ళారు. మేయర్ అక్కడికి వెళ్ళారు. అయినా అధికారులు వినాలి. ఎవరుంటారు అధికారులు? మేయర్ కింద పనిచేసే వాళ్ళే కదా, టౌన్ ప్లానింగ్ వాళ్ళు వెళ్ళి ఉంటారు. ఎవరు వాళ్ళకి బాస్? ఎవరు? మామూలుగా ప్రజాప్రతినిధి ప్రోటోకాల్ ప్రకారం బాస్ ఎవరు? మేయర్ కదా. అక్కడ మేయర్ చెబుతూ ఉన్నప్పుడైనా అరే ఆమె చెప్పారు, ఆమె ఏ పార్టీ అయితే ఉంది, మేయర్ చేయరు కదా, చెప్పినందుకైనా కూడా మనం వెనక్కి వెళ్దాం, వెనక్కి వెళ్ళి ఇక్కడ మేయర్ చెప్పిన విషయాలు మనం కమిషనర్కి నివేదిద్దాం, ఆ తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోవాలో తీసుకుందామని చెప్పి అక్కడికి వెళ్ళిన వాళ్ళు రిటర్న్ కూడా రాలేదే. మరీ దౌర్జన్యం దారుణం. మేయర్ చైర్ చెప్పినా కూడా, మేయర్ చెప్పినా కూడా చివరికి మేయర్ కింద కూర్చొని ఇది మనం ప్రొసీజర్ ప్రకారం కాదని చెప్పి మేయర్ కింద కూర్చొని నిరసన వ్యక్తం చేసి మేయర్ కింద కూర్చొని అడ్డుకునే ప్రయత్నం చేసిన మేయర్ని అరెస్ట్ చేసి మరీ దాన్ని కూల్చేశారు. అసలు మేయర్ అనే ఇంకా చైరుకు విలువే లేదా? ఇంకెందుకు ఆ మేయరు? మేయర్ అంటే ఇంకెందుకు ఆ చైర్ ఎందుకు? అరే చెప్పినందుకైనా కాసింత టైం ఇవ్వరా?
ఇప్పుడు ఎక్కడైనా కనుక ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఒక కార్యక్రమం దగ్గర చేయకూడదని చెప్పి కలెక్టర్ అంటే, లేదు నిబంధనల ప్రకారం చేయొచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి గారి మాట కాదని చెప్పి కలెక్టర్ చేయగలుగుతారు ఎక్కడైనా? పార్టీ ఏందన్నా పక్కన పెట్టండి. మరి ఇక్కడ మేయర్ మాట కాదని కింద పనిచేసే వాళ్ళు మేయర్ని అరెస్ట్ చేసి మరీ అది కూల్ చేయడం ఏంటి? సరే, అధికారులు వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళు చేయొచ్చు అంటారేమో, బాగానే ఉంది. వాళ్ళుగానే ఒక ప్రొసీజర్ ఫాలో కావద్దా? నోటీసులు సర్వ్ చేయొద్దా? ఈ ప్రొసీజర్ ఏమి ఉండదా? మేయరే బాసబ్బా, ఆమెను కూడా కింద కూర్చొని మనం కరెక్ట్ చేస్తున్న కరెక్ట్ కాదని చెప్పినా కూడా సరే, ఈ లాజిక్లు ఏంటో, ఈ సిస్టమ్ ఏంటో ఒక పట్టాన అర్థం కాదు. సీరియస్లీ ఒక పట్టాన అర్థం కాదు. ఇది అసలు ఇదేం పోకడా, ఇదేం పోకడా? వ్యవస్థలు ఎట్లా పనిచేయాలి? పోంగ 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 ఇంకా ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళ చైర్స్కు మాత్రమే విలువ ఉంటుందా? ఇక స్థానిక సంస్థల పాలన వద్దే వద్దా? మరి రద్దు చేసి పెట్టేయండి. ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళ చేతిలోని గుప్పెట్లు. ఇవన్నీ కూడా nominated sarpanch, MPTC, ZPTC, councillor, corporator, municipal chairman, mayor, deputy mayor, municipal vice chairman, ఇవన్నీ కూడా నామినేటెడ్గానే ఫిల్ చేసుకుంటారు. ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళని చెప్పి ఒక చట్టాలన్నా చేసేయండి. మరి ఇవి ఈ కథలన్నీ ఎందుకు అబ్బా స్వామి?